నమస్తే అండి. ప్రజెంట్ వచ్చేసి మనం 2 BHK flat కి ఇంటీరియర్ వర్క్ అయితే కంప్లీట్ చేసామండి. ఇక్కడ మనం యూజ్ చేసిన మెటీరియల్ వచ్చేసి ప్లైవుడ్, గ్లాసీ లామినేట్ ఫినిషింగ్ ఇచ్చామండి. ఇక్కడ టోటల్ బడ్జెట్ చూసుకున్నట్లయితే 5,50,000 రూపాయలు అయిందండి. ఇక్కడ మనం వర్క్ ఏం చేసాము, వర్క్ ఎలా వచ్చింది అనేది ఒకసారి ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరికన్నా ఇంటీరియర్ వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే కాల్ చేయండి. స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్స్ ఉంటాయండి. మేము ఏపీ, తెలంగాణ ఎక్కడైనా వచ్చి వర్క్ చేస్తామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఎంట్రన్స్ లో ఉన్నామండి. గుమ్మంకి చుట్టూరు ఆర్చ్ ఇలా ఇచ్చామండి. అలాగే పక్కన షూ బాక్స్ ఇట్లా ఇచ్చామండి. సిట్టింగ్ అండి ఇది ఇక్కడ వచ్చేసి. అలాగే ఇక్కడ వచ్చేసి 3 డోర్స్ ఇచ్చామండి చెప్పుల్స్ పెట్టుకోవడానికి. ఇక్కడ కింద మాత్రం ఓపెన్ సెల్ఫ్ ఇచ్చామండి. ఇక్కడ ఇది లామినేట్ వచ్చేసి మ్యాటి లామినేట్, పైన వచ్చేసి మనకి స్పాట్ లైట్స్ ప్రొవిజన్ ఇచ్చామండి. ఇక్కడ వచ్చేసి మనం లివింగ్ రూమ్ లోకి ఎంటర్ అవుతున్నామండి. టీవీ యూనిట్ చూసుకున్నట్లయితే గ్లాజీ లామినేట్ తోటి టీవీ బ్యాక్ ప్యాన్ లో మార్బుల్ షేడ్ ఇచ్చామండి ఇట్లా. అలాగే లో లెవెల్ వచ్చేసి మనకి స్టోరేజ్ ఇలా ఇచ్చామండి. ఇక్కడ వచ్చేసి సెటా బాక్స్ పెట్టుకోవడానికి గ్లాస్ ప్రొఫైల్ డోర్ ఇచ్చామండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే పీవీసీ లోవర్స్ ఇలా ఇచ్చామండి. అలాగే మనకి రైట్ సైడ్ వచ్చేసి 2 ప్రొఫైల్ డోర్స్ తోటి బాక్స్ ఇట్లా ఇచ్చామండి, స్టోరేజ్ షోగా ఏమైనా పెట్టుకోవడానికి. అలాగే పైన స్పాట్ లైట్ ప్రొవిజన్ ఇచ్చామండి ఇన్సైడ్. ఇప్పుడు వచ్చేసి మనం పూజా మందిర్ చూద్దామండి. పూజా మందిర్ చూసుకున్నట్లయితే పైన డోర్స్ కి సిఎన్సి డిజైన్ ఇట్లా ఇచ్చామండి. ఇన్సైడ్ WPC CNC design ఇట్లా ఇచ్చి అక్రిలిక్ షీట్ లైట్ ప్రొవిజన్ ఇచ్చామండి. అలాగే లో లెవెల్లో చూసుకున్నట్లయితే ప్రసాదం ప్లాంక్, అలాగే 2 డ్రాస్ ఇచ్చామండి. ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా దగ్గర స్టోరేజ్ ఇలా ఇచ్చామండి. పైన వచ్చేసి ప్రొఫైల్ డోర్స్ తోటి బాక్స్ వర్క్ చేసి ఇక్కడ వచ్చేసి టచ్ మిర్రర్ పెట్టుకోవాల్సి ఉందండి. పైన ఒక ర్యాక్ స్పాట్ లైట్ ఇచ్చామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే స్టోరేజ్ ఎట్లా ఇచ్చామండి డ్రాస్. ఇది పైన వచ్చేసి నానో టైల్ అండి ఇది. అలాగే ఈ బ్యాక్ వాల్ అంతా కూడా లామినేట్ ఫినిషింగ్ మార్బుల్ షేడ్ ఇచ్చామండి. ఇది కిచెన్ చూద్దామండి. కిచెన్ చూసుకున్నట్లయితే ఎంట్రన్స్ లో ఆర్చ్ ఇలా ఇచ్చామండి.
ఇదంతా కూడా లామినేట్ ఫినిషింగ్ డోర్స్ అండి ఇవి. అలాగే పైన వచ్చేసి లాఫ్ట్ క్లోజ్ చేసి మనం డోర్స్ అలా ఇచ్చామండి. పైన లో లెవెల్లో చూసుకున్నట్లయితే డ్రాస్ రెండు, ఇవి వచ్చేసి టాండమ్ బాస్కెట్స్ ఇచ్చామండి, సాఫ్ట్ క్లోజ్. ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ అండి, గ్యాస్ బండ పెట్టుకోవడానికి. ఇటు పక్కన చూసుకున్నట్లయితే స్టోరేజ్ మనం సిమెంట్ బల్లలు పోస్తున్నాయండి. వీటి డోర్స్ మనం ఇట్లా ఇచ్చాము ఫ్రేమ్ వర్క్ చేసి. లో లెవెల్ కూడా స్టోరేజ్ డోర్స్ ఇట్లా ఇచ్చామండి. ఇదంతా కూడా లామినేట్ ఫినిషింగ్. ఇది వచ్చేసి ప్రొఫైల్ హ్యాండిల్ యూజ్ చేసామండి ఇక్కడ, బ్లాక్ కలర్. ఇప్పుడు వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే ఇవి స్లైడింగ్ డోర్స్ ఇలా ఇచ్చామండి, ఫ్రేమ్ వర్క్. ఈ ఛానల్స్ కూడా సాఫ్ట్ క్లోజ్ ఛానల్స్ అండి ఇవి. పైన హైట్ తక్కువ ఉండడం వల్ల మనం లిఫ్ట్ డోర్స్ ఇచ్చామండి పైన వచ్చేసి. అలాగే ఇన్సైడ్ వచ్చేసి లాకర్స్ ఇచ్చామండి, డ్రా లాకర్స్. ఇక్కడ వచ్చేసి మిర్రర్ ఇట్లా ఇచ్చామండి. ఇక్కడ వచ్చేసి మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కబోర్డ్ మనకి ఇలా వస్తుందండి. ఇదంతా కూడా ఫ్రేమ్ వర్కే వస్తుందండి. ఇక్కడ ఈ స్లైడింగ్ డోర్స్, పైన వచ్చేసి లిఫ్ట్ డోర్స్. అలాగే డోర్స్ మీద మనం టీ బీడింగ్ ఇలా ఇచ్చామండి, గోల్డ్ బీడింగ్, ఇది గోల్డ్ కలర్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళ ఎవరికన్నా ఇంటీరియర్ వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్స్ ఉంటాయండి, కాల్ చేయండి. మేము ఏపీ, తెలంగాణ ఎక్కడైనా వచ్చి వర్క్ చేస్తామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you.